C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తిరగబడిన తాండూరు జనం, రోడ్లు బాగు చేయాలంటూ ఆందోళన. విలియమోన్ చౌరస్తాలో బైఠాయించి నిరసన. పార్టీలకు అతీతంగా తరలివచ్చిన నాయకులు, యువకులు. Vikarabad జిల్లా తాండూరులో ప్రజలు ప్రభుత్వాలు, పాలకుల తీరుకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. అధ్వాన్నంగా మారిన రోడ్లను వెంటనే బాగు చేయాలంటూ ఆందోళన చేపట్టారు. మంగళవారం తాండూరు డెవలప్మెంట్ ఫోరం ఆధ్వర్యంలో పట్టణంలోని విలియమన్ చౌరస్తా వద్ద రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. నిరసన కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున నాయకులు, ప్రజా సంఘాల నేతలు, యువకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. చేవెళ్ల మండలం మీర్జాగూడ ఆర్టీసీ బస్సు టిప్పర్ ఢీకొన్న ప్రమాదంలో మృతి చెందిన వారి ఫోటో, ప్లాకార్డులను, ఫ్లెక్సీలను పట్టుకొని ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన చేపట్టారు. ప్రభుత్వాల నిర్లక్ష్యంతోనే ఇంతమంది ప్రాణాలు కోల్పోయారని, వారి కుటుంబాలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. దీంతో విలియమన్ చౌరస్తా నలుమూలలా పెద్ద ఎత్తున వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. తాండూర్ మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి నిరసన వద్దకు చేరుకుని మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గుంతలమయంగా మారిన రోడ్లతో ఎంతో మంది ప్రాణాలు గాల్లో కలుస్తున్నాయని మండిపడ్డారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు కళ్ళు తెరిచి తాండూర్ హైదరాబాద్ రోడ్డును బాగు చేయాలని డిమాండ్ చేశారు. జోరుగా కురుస్తున్న వర్షాన్ని కూడా లెక్క చేయకుండా నిరసన కొనసాగించారు. సుమారు 3 గంటల పాటు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. మరోవైపు నిరసనలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పట్టణ సీఐ సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాటు చేశారు.
जब तक उठने का नहीं है, खाना बनेंगे। एक दिन का खाना इसी बात नहीं तो अल्हम्दुलिल्लाह एक एक जना बनेगा। वादा करो, हर कोई उठ के जाना है क्या? हम नहीं लड़ेंगे। एक एक शिफ्ट के जैसा काम करेंगे। 8 घंटे एक टीम, 8 घंटे एक टीम, 8 घंटे एक टीम। पुलिस डिपार्टमेंट को हर एक जना, जैसे कि राजना है, यहाँ पे हमारे गज्जा राजना है, राजू गौड़ साहब है, कमल।
కావాలి.
తాండూరుకి రోడ్లు కావాలి.
కావాలి, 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 కావాలి. We want justice. We want justice. We want justice. కావాలి, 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 కావాలి.
Justice. We want justice. అన్న, తాండూరులో బేకార్ రోడ్లు ఉన్నాయన్న. అసలు మన ఇండియాలో సెకండ్ ప్లేస్ ఉంది డస్ట్లో మొత్తం. ఆ డస్ట్ ఎందుకు వస్తుంది? రోడ్లు కరెక్ట్ ఉంటే డస్టే రాదు. అసలు రోడ్లు మొత్తం చెత్త చెత్తగా ఉన్నాయి. మన ఇండియాలో సెకండ్ ప్లేస్ ఉంది. ఫస్ట్ ఢిల్లీ అయితే సెకండ్ తాండూరే ఉంటుంది. మొత్తం ప్లేస్లో మొత్తం వెరిఫై చేస్తే సెకండ్ ప్లేస్ మన తాండూరే ఉంటుంది. అంత చెత్త దుమ్ము, ఆ దుమ్ముకి ఇంకా అసలు ఉన్న రోడ్లు మంచిగా లేవంటే అది దుమ్ముకి ఇంకా అసలు మొత్తం రోడ్లే కనబడాయి. అసలు దానివల్లనే మేజర్ మొత్తం డ్యామేజ్ అయ్యేది. యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతాయి.
अब इतने बैठे साल मरे नहीं कोई भी, सबकी पूरे हिंदुस्तान के है ये। हर जने का रिश्ता है, तो मोमिन का आएंदे या हिंदू का आएंदे, किसका भी आएंदे, रिश्ता रिश्ता है। क्या इंसाफ कैसे आवाज उठाना हमारे को?
ये मुसलमान की नहीं है भाई, और कोई भी पॉलिटिक्स से हमारे को लेना देना नहीं है। कौन सा भी एमएलए रहते, महेंद्र रेड्डी साहब आए, लूट के चले गए। रोहित रेड्डी साहब जीते, उन्होंने भी क्या भी नहीं करे। मनोहर रेड्डी साहब आके 2.5 साल हो रहा, उन्होंने कुछ भी नहीं करे। आखिर तांडूर के अवाम क्या होली है, दीवानी है, वोटर डालने वाले उन्होंने कारा में फिर रहे, उनको कुछ भी तकलीफ नहीं हो रही भाई। ये साइकिल पे, गाड़ी पे फिर रहे साला, गरीब जनता को तकलीफ है, उनसे पूछो मरे वाले या जो प्रेजेंट जीते से एमएलए साहब है, उन्होंने नहीं है अब तक। हाँ, सुबह से प्रोटेस्ट चल रहा है यहाँ पे, तो दीवाने हम बैठे सवाल है, मामूली सा छोटा लड़ा है यहाँ पे, दुर्गा के सामने नहीं रोक रहे, परसों ऑटो पलटी हो गया। हाँ, दुनिया का टैक्स तांडूर से आता, तेलंगाना में सबसे ज्यादा टैक्स तांडूर से आता। तांडूर को डेवलपमेंट नहीं करे, एक कॉलेज सीधा नहीं है तांडूर में, एक स्कूल सीधा नहीं है।
और वहाँ की रोड सैंक्शन बोल रहे तुम, रोड
क्या फायदा है भाई?
रोड सैंक्शन है।
रोड का अमाउंट 1987 में सैंक्शन हुआ, कहाँ गया पैसा? 957 करोड़ सैंक्शन हुए, हाँ? कौन गया पैसा उसका? 3 साल में 170 मेंबर्स मरे, कौन है उसके जिम्मेदार? कौन सा एमएलए है? मनोहर रेड्डी है, रोहित रेड्डी है, कौन है? महेंद्र रेड्डी है।
कल भी हुआ तो जिम्मेदार कौन है? कल भी अगर एक बस को कुछ भी होगा तो जिम्मेदार कौन है? रोड अभी भी वैसे की वैसी है वहाँ पे।
एक रोड पे 3 साल में 170 मेंबर्स मर गए और कितने जने मर गए इस दोनों में? और हमारे भी मरने को देख रहे हैं, हम भी मर रहा है कल। मरने के बाद पूछना तुम लोगों को।
उनके घर वालों को
ఉన్నారు. నిన్న జరిగిన దారుణ సంఘటన నిజంగా చాలా బాధాకరం. రాష్ట్రపతి గారు, ప్రధానమంత్రి గారు సంతాపం తెలిపారు, సంతోషమే. కాకపోతే ఈ రోడ్డు విషయం ఇంత దారుణమైన విషయం అనేది వాళ్ళ వరకు పోకపోవడం అనేది బాధాకరం. కాబట్టి ఖచ్చితంగా తాండూరు అంతా కూడా రోడ్డు మీద వచ్చి రోజు చూస్తూ ఉంటారు. వర్షం పడుతున్నా కూడా అందరూ కూడా రోడ్డు మీద కూర్చొని మేము నిరసన తెలుపుతూ ఉన్నాం. మాకు చాలా ఏళ్ళ నుంచి ఈ గోస ఉన్నది. గత 12 సంవత్సరాల నుంచి హైదరాబాద్ రోడ్లో సుమారు 400 మంది చనిపోవడం జరిగింది. ఇంకా ఎంతమంది చావాలి? రక్తం ఓడుతున్న రహదారిని ఇంకెప్పుడు బాగు చేస్తారు? రాష్ట్రం మొత్తం కూడా 11 హైవేలు పూర్తయినాయి. కానీ ఈ ఒక్క హైవే 163 హైవే మాత్రమే పెండింగ్లో ఉన్నది. చెట్ల పేరు చెప్తా ఉన్నారు. చెట్ల పేరు చెప్పి మీరు ఏదైతే చెప్తా ఉన్నారో దామగుండం ఎట్లా పూర్తయింది? దామగుండం అందరూ కూడా వద్దని చెప్పారు, అది ఎట్లా పూర్తయింది? ఇక్కడ కేసు ఎట్లా పడ్డది? కాబట్టి కేవలం ఈ ప్రాంతం మీద మాత్రం నిర్లక్ష్యం ఉన్నది. సంవత్సరానికి 100 కోట్ల రాయల్టీ కడతా ఉన్నాం తాండూరు ప్రజలం. 10 లక్షల మంది ట్రావెల్ చేసే రోడ్ ఆ రోడ్డు వాస్తవంగా కూడా తాండూరు కావచ్చు, vikarabad కావచ్చు, పరిగి కావచ్చు, ఈ రోడ్డు అన్ని కూడా ట్రావెల్ చేస్తారు. 10 లక్షల మంది ట్రావెల్ చేసే రోడ్డు సింగిల్ రోడ్ లాగా ఉన్నది. నిన్న వాస్తవంగా చాలా దారుణమైన సంఘటన, బాధాకరమైన సంఘటన. ఒక కుటుంబంలో ముగ్గురు అక్కచెల్లెలు చనిపోవడం జరిగింది. ముగ్గురుకు ముగ్గురు కూడా టాపర్లు వాస్తవంగా. దాంట్లో ఇద్దరికి నెక్స్ట్ మంతే జాబ్ జాయినింగ్ ఉంది. ఒక 2 నెలల పాప చనిపోవడం జరిగింది. ఒక కుటుంబం తండ్రిని కోల్పోవడం జరిగింది. ఇద్దరు పిల్లలు వాస్తవంగా తల్లిని తండ్రి గాయాలతో ఉన్నాడు. చాలా కుటుంబాలు కకావికలమైనాయి. దీనికి కారణం మాత్రం ఈ ప్రాంతానికి చెందిన అసమర్థ రాజకీయ నాయకత్వం మాత్రమే. ఖచ్చితంగా ఇప్పటికైనా కూడా ఆ రోడ్డు పనులు తాండూరు అన్ని రోడ్లు కూడా పూర్తి చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రాజకీయ నాయకుల్ని తాండూరు రాకుండా అడ్డుకుంటామని తాండూరు ప్రజల నుంచి చెప్తా ఉన్నాం.
దుర్ఘటన తాండూరు ప్రజలకు చాలా బాధాకరమైన విషయము. తాండూరుకే కాదు, యావత్ తెలంగాణలో చాలా బాధాకరమైన విషయమని తెలియజేసుకుంటూ, మరి ఈ దుర్ఘటన మరి ఈ రోడ్డు వల్ల జరగడము, మరి మా తాండూరు ప్రజలు చనిపోవడము చాలా బాధాకరమైన విషయమని తెలియజేసుకుంటూ, మరి పూర్తి బాధ్యత ఈ దుర్ఘటన ఏదైతే బాధ్యత ఉందో ఈ బాధ్యత పూర్తి బాధ్యత ప్రభుత్వం వహించాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి వెంటనే ఈరోజు తాండూరు ప్రజలంతా ఇక్కడ ఈ చౌరస్తాకు వచ్చి ఇంత పడుతున్న వర్షంలో కూడా వాళ్ళ నిరసనను, వాళ్ళ ఆవేదనను వ్యక్తం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వమే వెంటనే స్పందించి తాండూరు టు హైదరాబాద్ వరకు వెడల్పు రోడ్డు చేయించాలి. మరి చనిపోయిన కుటుంబాలకు తక్షణమే ఆర్థిక సాయాన్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
మనము నిన్న జరిగిన యాక్సిడెంట్లో ఏ అయితే కుటుంబాలు ఉన్నారో ఆ ప్లేస్లో మన కుటుంబాలు ఉండి మనం ఉంటే ఎంత సఫర్ అయ్యి మరి ఆ పరిస్థితి మనకొస్తే ఎలా ఉంటుందో ఆలోచించి మన యొక్క నిరసన మనకు కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వాల ప్రతి జాల మనము దాన్ని మనము తీసుకొని వెళ్ళి మరి తాండూర్కి డెవలప్మెంట్ అంటే ఈ రోడ్ల గురించి ఎంతైతే మనము ఈరోజు మా దాదాపు 3-4 గంటల వరకు మనము ఈ వర్షంలో తడుచుకుంటూ ధర్నా చేయడం జరిగింది. దానికి తాండూరు ప్రజలందరూ ఇక్కడికి వచ్చినందుకు వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి నిన్న ఏదైతే చేవెళ్ళ దగ్గర జరిగిన దుర్ఘటన సందర్భంగా మరి మన తాండూరు ప్రజలు 24 మందిలో సగం కంటే ఎక్కువ, సగం మంది మన వాళ్ళే, తాండూరు వాళ్ళే ఉన్నారు. మరి 24 మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి దానికి బాధ్యులు ఎవరు? మరి ఈరోజు తాండూరు డెవలప్మెంటే మనం మాట్లాడడం కాదు, మొత్తం తాండూరు నుండి హైదరాబాద్ వరకు ఉన్నటువంటి రోడ్డు, ఇక్కడి నుంచి మరి మన అంతారం నుండి అక్కడ బిదర్ వరకు ఉన్నటువంటి రోడ్డు, మరి ఏ రోడ్లు కూడా సరిగా లేవు. మరి ఆ రోడ్లను ఇంతవరకు ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చిండ్రు, ఎంపీలు వచ్చిండ్రు, మినిస్టర్లు వచ్చిండ్రు, అందరు వచ్చిండ్రు. కానీ ఎవ్వరు కూడా ఈ రోడ్లను బాగు చేసిన పాపాన పోతలేరు. ఎంతసేపు వాళ్ళ అధికార దాహమే కానీ మరి ప్రజల గురించి, పేద ప్రజల గురించి పట్టించుకున్న నాదుడే లేదు. మరి మేము కూడా ఎంతో మందిని గెలిపించడానికి మస్తు ప్రయత్నం చేసి గెలిపిస్తున్నాము. కానీ మరి మా బాధ ఎందుకు పట్టించుకోవట్లేదు ఈ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ? మరి వారి స్వార్థమే చూసుకొని ఈరోజు పేద ప్రజల ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళే బస్సులో ప్రయాణం చేస్తారు. ఉన్న వాళ్ళు ఎవరు చేయరు. ఒక ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ, వాళ్ళ బంధువులు కానీ, వాళ్ళ బిడ్డలు కానీ, వాళ్ళ కొడుకులు కానీ, వాళ్ళ భార్యలు కానీ బస్సులలో ప్రయాణం చేయరు. ఆడవాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా పేదవాళ్ళే ఉన్నారు అందులో ఉన్నవాళ్ళు. కాబట్టి మరి పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని కేవలం ఓట్లకు మాత్రమే పేదవాళ్ళ పనికి వస్తారా? మరి వాళ్ళకి సరైనటువంటి న్యాయం చేయడానికి మీరు లేరా? మరి దయచేసి మీరు గుర్తించి తాండూరు డెవలప్ చేయండి. తాండూరే కాదు, తాండూరు నుండి హైదరాబాద్ వరకు ఎవరన్నా చుట్టాలు ఇక్కడికి రావాలన్నా రావడానికి భయపడుతున్నారు ఈ రోడ్లను చూసి.
ఎందుకంటే నిన్న జరిగింది మామూలు సంఘటన కాదు. 40 దినాలు ఉన్న అమ్మాయి, చిన్న అమ్మాయి చనిపోయింది, కళ్ళతో చూసినాం మనం. అంటే ఈ చిన్న చిన్న పిల్లలు, చదువుకునే పిల్లలు, ఎంబీఏ చదువుకునే పిల్లలు, ఎంబీబీఎస్ చదువుకునే పిల్లలు, వాళ్ళు ఒక ఈ ప్రభుత్వం ఒక నిర్లక్ష్యం, డ్రైవర్ ఒక నిర్లక్ష్యం, ఆర్టీసీ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం, ఆర్టీఓ నిర్లక్ష్యం వలన ఈరోజు 24 మంది చేవెళ్లలో ప్రాణం కోల్పోయింది. మరి వాళ్లకు మద్దతుగా ఈరోజు తాండూరు ప్రజలు నిలబడవలసిన అవసరం ఉన్నది, నిలబడవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు ముందు జరగకుండా, మరి ఇలాంటి ప్రాణహానిలు ఇక ముందు జరగకుండా మనము దీనికి తీవ్రంగా నిరసన తెలుపవలసిన అవసరం ఉంది.
జరిగిన సంఘటన చాలా బాధాకరం. మిర్జాపూర్లో ఏదైతే బస్ యాక్సిడెంట్ జరిగిందో దాంట్లో 12 మంది తాండూరుకి చెందిన వాళ్ళు ఉండడం ఈరోజు తాండూరు ప్రాంత ప్రజలందరూ కూడా ఈరోజు చాలా బాధలో ఉన్నారు. మరి కుటుంబంలో సభ్యులు పోయినంత ఈరోజు తాండూరు ప్రాంతం అంతా కూడా ఈరోజు గోసపడతా ఉంది. నేను ఈరోజు ఆ బాధిత కుటుంబాలకు సంఘీభావం తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ ఘటనలో అభం శుభం తెలియని చిన్నారులు, మహిళలు అసలు ఏం జరుగుతుందో కూడా తెలియకుండా మరి వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. ఇంతటి సంఘటన మొన్ననే ఆలూరు సంఘటన మనం మరవక ముందే మళ్ళీ ఈ మీర్జాపూర్ సంఘటన జరగడం జరిగింది. దీనికి కారణం ఆ రోడ్డు మార్గం. ఆ రోడ్డు మార్గం చిన్నదిగా మలుపులుగా ఉన్నందుకే ఈరోజు ఈ విషాదం జరిగింది అని చెప్పి మనకందరికీ కూడా తెలుసు. ఒకవేళ ఇదే సక్రమైన రోడ్డు ఉండుంటే మరి ఈరోజు ఇంతమంది ప్రాణాలు ఈరోజు మనం కాపాడుకునే వాళ్ళం అంటుండే. ఈరోజు మనం తెలిసినట్టయితే మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 900 కోట్ల రూపాయలతో రోడ్డు విస్తరణ పనుల కోసం టెండర్లు పూర్తవ్వడం జరిగింది. మరి పూర్తయిన తర్వాత ఇప్పటికీ 2 సంవత్సరాలు కావస్తా ఉంది. ఈ 2 సంవత్సరాల వ్యవధిలో మరి ఆ పనులు ప్రారంభం అవ్వలేదు. మరి దానికి కారణం ఏంటంటే ఎన్జిటి అనే నెపం చూపిస్తూ ఉన్నారు. వాస్తవంగా కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఎన్జిటిలో కేసు ఫైల్ చేయడం అనేది మనకు తెలిసిన విషయం. అయితే మరి దాన్ని ప్రభుత్వం సక్రమంగా ఫాలో అప్ చేసి మరి ఇప్పుడు ఏదైతే వాదనలు వినిపించారో అది అప్పుడే కనుక వాదనలు వినిపించుంటే ఈ పాటికి రోడ్డు మార్గం పూర్తయ్యేది. ఈరోజు గమనించినట్టయితే దామగుండం రెడార్ స్టేషన్ కోసం లక్షల చెట్లను ఈరోజు నరుకుతూ మరి అక్కడ పనులు సజావుగా సాగుతూ ఉన్నాయి. మరి ఈరోజు ఈ రోడ్డు పైన వృక్షాలను తొలగించడమే ఇబ్బంది అని చెప్పి ఈరోజు ఇంతమంది ప్రాణాలు పోతా ఉన్నాయి. ఈరోజు మేము ఒక్కొక్కరి ఇంటికి పోతుంటే ఎంతో బాధ అవుతుంది. ముగ్గురు పిల్లలు, ఒక తల్లికి సంబంధించిన ముగ్గురు పిల్లలు చనిపోయి, ఇద్దరు బిడ్డలు తల్లి తండ్రులను ఇద్దరిని కోల్పోయి, ఒక భార్య వాళ్ళ కూతుర్ని, వాళ్ళ భర్తని, ఒక 40 రోజుల బాబుని ఈరోజు కోల్పోవడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. ఈరోజు తాండూరు ప్రాంతం అంతా కూడా మరి ఈరోజు ఒకటై ఈరోజు మాకు రోడ్డు కావాలి, రోడ్డు వెంబటే వేయాలి అని చెప్పి అడుగుతా ఉన్నారు. నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ మార్గం మీరు ప్రయాణించే మార్గమే. కొడంగల్కి పోవాలన్నా మీరు ఇదే రోడ్డు గుండా మీరు ప్రయాణిస్తా ఉన్నారు. 2 సంవత్సరాల నుంచి మీరు ఈ రోడ్డుని మీరు గమనించలేదా? ఆలూరు సంఘటన జరిగిన తర్వాత మళ్ళీ అప్పుడైనా మీకు ఈ రోడ్డు మార్గం చేయాలని మీకు అనిపించలేదా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా నేను ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఇప్పటికైనా మరి 2-3 రోజుల ముందు కోర్టు నుంచి కూడా క్లియరెన్స్ వచ్చినట్టుగా మాకు తెలుస్తా ఉంది. మీరు ఇప్పటికైనా ఇమ్మీడియట్ గా దీనిపైన స్పందించి మీరు ఈ రోడ్డు మార్గం పనులు తక్షణమే ప్రారంభించాలని చెప్పి నేను తాండూరు ప్రజల తరఫున నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒకవేళ మీరు కనుక చేయకపోయినట్టయితే, వీలైనంత తొందరలో మీరు కనుక పనులు ప్రారంభించకపోతే రాజకీయ పార్టీలకు అతీతంగా తాండూరు ప్రజలందరం ఈ రోజు ఏదైతే విధంగా ఇక్కడ స్వచ్ఛందంగా పార్టీలకు అతీతంగా యువకులు, పెద్దలు అందరూ ఇక్కడ గుమ్మిగుండమో, ఇంతకంటే 10 రెట్లు వేల సంఖ్యలో తాండూరు ప్రజలమందరం కూడా హైదరాబాద్ కి పాదయాత్రగా వచ్చి సెక్రటరియట్ ని ముట్టడిస్తామని చెప్పి నేను మీకు హెచ్చరిస్తా ఉన్నాను.